స్వాతంత్రం, ఏ మతాన్నైనా స్వీకరించే హక్కులు ఉన్నాయి. వీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు. ఎవరు? ఎవరండి? ఈ కలుపు మొక్కలు, ఈ బోకరైన లలిత్ కుమార్ గాడు, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగుణాగాడు, అమారా ప్రసాదు, ఈ కలుపు మొక్కలండి, చీడ పురుగులండి. మన హైందువుల్లో ఇలాంటి నీచులు, నికృష్ట ఇంకా ఉన్నారు కొద్దిమంది. ఈ ఎదవల మాటలు విని ఎదవలుగా మార్చబడుతున్న వారు కొద్దిమంది ఉన్నారు. జాగ్రత్త. దయచేసి నా భారత ప్రజలారా గమనించి గుర్తించి గుర్తించగలరని ఇంతవరకు మాట్లాడాను. మరి వీరు మాట్లాడిన క్లిప్పులు ఉన్నాయి. బైబిల్ గ్రంథాన్ని ఎలాగా దూషించారో ఏమండి, ఈ మాటలు వింటే ఇక క్రైస్తవుల్లో ఏమండి లేని కోపం కూడా వస్తుందండి. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఏం జరుగుతుంది ఏమండి? మీరు పలికిన ప్రతి మాట ఒక్కసారి మీరు వినండి. ప్రేమైన నా హైందవ సహోదరులారా, నా భారతదేశ ప్రజలారా, ఒక్కసారి వీరు పలికిన మాటలన్నీ రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, కరుణాకర్ సుగుణాగాడు, మరి అమారా ప్రసాదు బైబిల్ గ్రంథాన్ని ఎలా దూషించారో ఒక్కసారి వినండి. అరెస్ట్ చేయాల్సింది ఎవరినండి? వీళ్ళని కదా. షాలేము రాజన్న అనని మాటలు అన్నాడు అన్నాడు. హైందవ స్త్రీలందరినీ పూలు పెట్టుకుంటే, హైందవ సహో స్త్రీలందరూ పూలు పెట్టుకుంటే బజారు మనుషులు అని షాలేమన్న అన్నాడా? షాలేమన్న ఎప్పటికీ అనడు. స్త్రీలంటే గౌరవము. సంఘములోకి వచ్చేవారు, చర్చికి వచ్చేవారు చాలా మంది ఉన్నారు. షాలేమన్న ఎప్పుడు కూడా ప్రసంగంలో ఆయన వాక్యాలలో ఆయన పాత క్లిప్పులు ఉన్నాయి, ఓల్డ్ క్లిప్పులు ఉన్నాయి, చూడండి, వినండి. ఎప్పుడు కూడా స్త్రీలని అవమర్యాదగా మాట్లాడలేదు. ఇంకా షాలేమన్న సంఘాలలో ఉన్న పాస్టర్స్కి చెప్పే మాట ఏంటంటే, స్త్రీలు పూలు పెట్టుకొని వచ్చిన, మరి బొట్టు గాజులు పెట్టుకొని వచ్చిన, వారు ధరించుకొని ఏది వారు ఉంచుకొని వచ్చిన, వారి దేహం మీద పూలు ఉన్నప్పటికీ బొట్టు గాజులు ఉన్నప్పటికీ వారిని మీరు ఆటంకపరచవద్దు, చర్చికి రానివ్వండి. వచ్చిన తర్వాత దేవుడు భగవంతుడు దర్శిస్తే ఒకవేళ వారికి ఇవన్నీ మాకు వద్దు అంటే వారి ఇష్టం, వారి ఇష్టానికే వదిలేయండి. కానీ కానీ వాటి వల్ల యేసుప్రభు వారు పూలు గాజులు పెట్టుకున్నంత మాత్రాన యేసుప్రభు వారు వద్దనడు అని ఎన్నో మెసేజ్లు, ఇన్ని మెసేజ్లు చెప్పాడు షాలేమన్న, ఇన్ని మెసేజ్లు చెప్పాడు షాలేమన్న.
షాలేమన్న చెప్పిన మాటలు కూడా ఉన్నాయి, అవి కూడా వినండి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా. విని మీరే ఈ నలుగురికి, ఈ నలుగురు సైకోగాళ్ళకి, ఎవరు బోకరైన లలిత కుమార్ గారికి, కరుణాకర్ సుగుణ గారికి, అమారా ప్రసాద్ గారికి, మరి రాధా మనోహర్ దాస్కి, వీడికి వయసుంది కానీ బుద్ధి లేదు. ఈ సన్నాసి ఎదవకి, ఈ సన్నాసి ఎదవకి వయసుంది కానీ బుద్ధి లేదు. ఈ నలుగురు ఆడిస్తున్న నాటకమే షాలేమన్న మీద నిందా ప్రచారం. ఈ నలుగురు కొంతమంది న్యూసు ఛానల్ వారికి డబ్బులిచ్చి వైరల్ చేయించాలని చూస్తున్న నాటకమే, వ్యూహమే షాలేమన్న పూలు గొడవ. షాలేమన్న అనల అనని మాటలని అన్నాడు అన్నాడు అని లేని దాన్ని, లేని ఆబద్ధాన్ని, లేని నిందా ప్రచారాన్ని షాలేమన్న మీద చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దయచేసి మత కలహాలు సృష్టిస్తున్న వారిని గుర్తుపట్టండి. మతాల మధ్య చిచ్చు పెడుతున్న ఇలాంటి నలుగురు కలుపు మొక్కలని పీకి పక్కన పెట్టాలి. మతాల మధ్య ఇలాంటి నీచ నికృష్ట నీచకమైన కుత్తేగాలకి సరైన పాఠాలు, సరైన గుణపాఠాలు నేర్పించాలి. ఒక్కసారి కదిలి రండి, కదిలి రండి క్రైస్తవులారా, కదిలి వచ్చి ఇలాంటి నీచులకి, నీచకమైన కుత్తేగాలకి సరైన పాఠాలు చెప్పాలి. ఈరోజు శాలేమన్న అనకుండా అనని అన్నాడు అన్నాడు అని న్యూస్ ఛానల్ వారికి ఇలాగా అమౌంట్ ఇచ్చి శాలేమన్న అనని మాటలని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎవరు వినరు ఈ నలుగురు మాటలు, ఎవరు వినరు. ఎందుకు? ఈ నలుగురు బోకర్లు కాదు కనుక, బోకర్లు బోకర్ పని చేస్తున్న వారు కనుక ఈ బోకరగాళ్ళు చెప్పిన మాటలు ఎవరు వింటారండి? కనుక దయచేసి గుర్తించండి, శాలేమన్నయ్య పూలు ప్రస్తావన ఎవరో దైవసేవకుడు చెప్పిన మాటని ఆయన ప్రకటించాడు, తన సంఘంలో వారు చెప్పాడు. ఆర్టికల్ నైంటీ ప్రకారముగా వాక్కు స్వాతంత్రం ఉంది.
హిందువులు మోసపోతున్నారు, రిజిస్టర్ అయితే ఆస్తి మిగులుతుంది కదా అని అడిగా. అడిగితే ఆ రోజు రిజిస్టర్ చేయమన్న ఆవిడే మొన్న రిజిస్ట్రేషన్కి వెళ్తే ఎందుకు ఆపుతుందని నా మీద అడిగి నా మీద లేనిపోని ట్రోలింగ్ చేశారు. ఎందుకు ఆపానో తెలుసా? ఇదిగోండి ఎఫ్ఐఆర్.
ఎఫ్ఐఆర్ మీ అందరికి కాపీలు వచ్చాయండి. ఈ కాపీలో ఈ ఎఫ్ఐఆర్ లో వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ ఫోర్ ఫోర్జరీస్ అన్ని కేసులు ఉన్నాయండి. ఇందులో మీకు క్లియర్ గా ఉంది. ఈ ఎఫ్ఐఆర్ డిసెంబర్ రెండో తారీఖు అయింది, మేము బయట పెట్టలేదు. పోలీస్ వారు పర్మిషన్ తీసుకునే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. అయితే సిసిఎస్ లో కేసు నమోదైంది. ఈ సిసిఎస్ లో కేసు నమోదైన తర్వాత మేమేం మాట్లాడలేదు. కానీ ఈ ఎఫ్ఐఆర్ వల్ల వాళ్ళకి ఏంటంటే మాకు ఫోర్జరీ, ఈ ఎఫ్ఐఆర్ తీసుకెళ్లి నేను రిజిస్టర్ ఆఫీసులో ఇచ్చా, సార్ ఇది ఏదో తేడాగా ఉంది ఎంక్వైరీ అవుతుంది అని ఇచ్చా. బట్ రిజిస్ట్రేషన్ ఆపాలని కాదు, కానీ ఇంత మోసం ఉంది లోపల అని తెలుసుకున్నాక వెళ్తున్న కొలిది వెళ్తున్న కొలిది వస్తున్నాయి లోపల చాలా మనీ లాండరింగ్ అయింది, కార్పొరేట్ లెవెల్లో స్థాయిలో జరుగుతుంది అక్కడ ఫ్రాడ్, కార్పొరేట్ ఫ్రాడ్ అవుతుంది అక్కడ. ఇంత పెద్దది అవుతున్నప్పుడు మనం స్పందించాల్సిన బాధ్యత ఉందా సమాజంలో? ఒక స్త్రీగా అని కాకుండా నేను సోషల్ యాక్టివిస్ట్ నేను ప్రశ్నించా, ఆదిభట్ల కళాపీఠం చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలుగా ప్రశ్నించా, అన్ని విధాలుగా అడుగుతుంటే ఇంతమంది సపోర్ట్ ఇస్తే అందరినీ తిట్టారు, ఇంకా మాతాజీల్ని తిట్టారు, ఆవిడని కూడా ట్రోల్ చేశారు. ఇదిగోండి ఈ ఈ ఎఫ్ఐఆర్ నేను వాళ్ళకి ఇచ్చానండి. అక్కడ ఇస్తే ఈవిడే ముందు చేయమంది, ఈవిడే ఆపమంది. నేను గవర్నమెంట్కి లోబడి అడిగాను ఆపండి అని, అయినా ఆపకపోయినా పోన్లే అవనీలే అనుకున్నాం. తర్వాత వీళ్ళు ఎవరండి చేశారు అసలు? పోలీసులకు అసలు ఏమైనా అర్థమవుతుందా? కొంచెమైనా ఉందా అండి? ఏదండి ఆడియో ఒకసారి ఇవ్వండి, ఇవ్వండి ఒకసారి. ఆ పోలీసులకు అసలు ఏమైనా కొంచెమైనా ఆలోచన ఉందా? ఎలా ఎఫ్ఐఆర్ చేశారని అడిగాడు ఆయన. ఇప్పుడు అందులో మీకు ఈడీ కూడా వేసిందండి. ఇప్పుడు నేను చెప్తున్నా, వాళ్ళకి తెలియని విషయం నేను చెప్తున్నా. కరుణాకర్ సుగుణ, కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి ఆటకి కాదు తాట తీసేదాన్ని నేను. నాకు పేర్లు పెట్టి నా పేరు మీద మీరు ఫండ్ వసూలు చేశారు, ఆరు లక్షలు వచ్చిందన్నారు. నువ్వు నిజమైన క్రైస్తవుడు కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదున పండగ చేసుకుంటే, డిసెంబర్ ఇరవై ఐదున పండగ అయితే మా హిందువులందరూ కూడా సపోర్ట్ చేసి అయ్యో క్రైస్తవ పండుగ నువ్వు చేస్తున్నావు అంటారేమో అని నా పేరు చెప్పి నువ్వు పండగ చేసావు. నిన్న నా పేరు మీద దొంగ కేసులు పెట్టావు. సింగరేణి కాలనీలో ఎవరో అమ్మాయి కోసం ఇదైతే ఆ అమ్మాయి గురించి నేను ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ తీసి హత్య కేసులో ఇరుక్కున్న కరాటే కళ్యాణ్ అనే దొంగతనంగా పిచ్చి పిచ్చిగా పెట్టించి నా మీద లేనిపోనివన్నీ పెట్టించారు. అసలు నేను చేసిన తప్పేంటో కోర్టు ఇచ్చిందంటే నేను తప్పకుండా శిక్ష నేను అనుభవిస్తా. ఎందుకంటే కోర్టుకి నేను ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు, కోర్టుకి ఎగ్నెస్ట్ గా వెళ్ళను. ఒకవేళ నా తప్పు ఉంది, నేను దానికి క్షమార్పణ కోరుతూ నేను శిక్ష తీసుకుంటాను. అంటే నేను చేసిన ఈ ఇంత పెద్ద పోరాటం చేస్తున్నా, ఇప్పటికీ ఆపకపోతే నీ మీద దాడులకు వస్తారు, నిన్ను దండిస్తారు అని బెదిరిస్తున్నావు, బెదిరింపు కాల్స్ చేయిస్తున్నారు చాలా రకాలుగా. నాకు లైఫ్ థ్రెట్ ఉంది, నాకు వాళ్ళ వల్ల నాకు ఖచ్చితంగా ఉంది అపాయం. ఇంత పెద్ద పెద్దవన్నీ చేస్తూ ఇంత పెద్ద ఇప్పుడు ఈడీ ఇచ్చిన ఈడీ ఇచ్చిన మీకు అందరికి వచ్చాయండి చూడండి, ఈడీ కూడా ఇచ్చిన మీకు అన్ని ఉన్నాయి. ప్రతిదీ ప్రతిదీ అయ్యా అమ్మా ప్రతిదీ మీకు ఇచ్చాను నేను, ప్రతిదీ క్లియర్ గా ఉన్నాయి. ఎఫ్ఐఆర్ కాపీ, నేను ఇచ్చిన కంప్లైంట్ కాపీతో సహా ఈడీ కూడా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసింది. అంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈడీ కూడా కొంచెం ఆలోచన లేకుండానే ఇచ్చేసారా మీ మీద ఎంక్వైరీకి?
అంటే పోలీసుల గురించి మీరు ఎలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఆడవాళ్ళని చూడరు, ఎవరిని చూడరు. నేను ముందే చెప్పా, దయా సత్యంచ శౌచంచ రాక్షసానాం నా విద్యతే. ఈ రోజుల్లో వీడు కలిలో పుట్టిన కలి పురుషుడు, వీడు కలి కలిలో పుట్టిన రాక్షసులు వీళ్ళు. ధర్మం పేరు చెప్పుకొని దండుకునే దరిద్రంగా బతుకుతున్న వారు వీళ్ళు. ధర్మం పేరు చెప్పి ధర్మాన్ని నువ్వు రక్షించేదంటే ధర్మం నువ్వు రక్షించే స్థితిలో లేదు. ధర్మాన్ని నువ్వు రక్షించకలే, ఆ ధర్మాన్ని పెట్టుకొని వాడుకుంటున్నావు నువ్వు. ధర్మం నిన్ను రక్షిస్తోంది. తిరిగి మమ్మల్ని అంటుంటే మమ్మల్ని అందరినీ ఇలా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ బాధితులే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కొక్క విషయంలో బాధితులే. నిన్న నేను చేసింది ఏం తప్పుందని నిన్న మీరు మీరు నా మీద లేనిపోని తప్పుడు కేసులు పెట్టి హత్య కేసులు ఇరుక్కున్న కరాటే కళ్యాణ. ఏ హత్య కేసు నాకైతే తెలీదు. మీ దగ్గర ఏముంది? ఏమనుంటే ఇవ్వండి సాక్ష్యాధారాలు. ఏ హత్య కేసులో తారుమారు చేశాను నేను సాక్ష్యాల్ని? ఇన్ని రకాలుగా బాధలు పెడుతూ, ఇన్ని రకాలుగా అమ్మాయిలను అవమానిస్తూ బాధ పెడుతున్నారు. నా పర్సనల్ గా నేను ఏది తీసుకోలేదు. నా పర్సనల్ గా ఇంతవరకు ఒక కేసు వేయలేదు నేను. నేను ఓన్లీ సమాజ శ్రేయస్సు కోసం. ఇవన్నీ వేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇవి ఇలాంటివి వందల కట్టలు ఉన్నాయి నా దగ్గర. నన్ను ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు. ఆత్మహత్యకు ప్రేరేపించారు. నీకు పిచ్చి అన్నారు, నీకు ఈవెన్ ఈవెన్ కూడా అది అన్నారు. మతిస్థి భ్రమించింది. ఫస్ట్ చేసేది ఏమంటే తెలుసండి, వాళ్ళు చెప్తారు ఎప్పుడు కుక్కను కొట్టాలంటే పిచ్చి కుక్కను ప్రచారం చేస్తే జనాలు కొట్టి చంపేస్తారటండి. అతను చెప్పిన సేయింగ్ అది. అంటే మాకు మతి భ్రమించి ఇవన్నీ చేస్తున్నామని ప్రచారాలు చేస్తున్నారు. మా దగ్గర ఎన్నో స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. అంటే మనుషులకి మాకు మేము ప్రతిదీ పేపర్తో మాట్లాడుతున్నాం, మేము మాట వరుసకేం చెప్పట్లేదు. ఇంతకాలం వెయిట్ చేసాం. హిందువుల్లోని ఇలాంటి చీడ పురుగులు ఉన్నారని మీ అందరికి తెలియాలి. హిందూ సంస్థలుగా పెట్టుకొని ఇలాంటి చెత్త చెత్త పనులు చేస్తున్న వాళ్ళందరికీ మీకు తెలియాలి. ఇన్ని హిందూ సంస్థలు ఈ రోజు మద్దతుగా వస్తే క్రిస్టియన్స్ ఉన్నారు నీ వెనకాలంటున్నారు. నా వెనక హిందూ సంస్థలు ఉన్నాయి, క్రిస్టియన్ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు చూశారు కదా మీరు ఎవరెవరు ఉన్నారో, ఏం చేశారో. మీరు మీరు క్రిస్టియన్గా బోర్న్ క్రిస్టియన్ మీరు. నేను నికార్సని హిందువుగా పుట్టాను, హిందుత్వం కోసం చచ్చిపోతాం, పోరాడతాం. అంతేగాని పిచ్చి పిచ్చిగా మీరు మాట్లాడితే ఆడపిల్లగా నేను భరించాల్సిన అవసరం నాకేముంది? మీరేమో ఏం చేస్తావో చేసుకో. ఇంతవరకు ఫేస్బుక్ లో పోరాటం చేశారు, ఇప్పుడేమో వెళ్ళి ప్రెస్ మీట్ లో పెడతారంటారా? ప్రెస్ మీట్ పెట్టడానికి మాకు సర్వ హక్కులు ఉన్నాయి. ప్రెస్ మీట్ లో మీ ఎఫ్ఐఆర్ చూపించే హక్కు మాకు భగవంతుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, అలాగే పోలీసులు ఇచ్చారు. ఎందుకంటే మీరు చేసేది తప్పు కాబట్టి. మీరు పోలీసులు తిట్టొచ్చేమో, మేము చట్టానికి లోబడి ఉంటాం. మీరు పెట్టిన కేసుల్లో నా తప్పు ఉంటే నేను తప్పకుండా క్షమార్పణ. అదిగోండి సింగరేణి కాలనీ వాళ్ళు ఉదయం చూసి ఫోన్ చేశారు, మేడం మీరు ఎక్కడున్నారు, సింగరేణి కాలనీ నుంచి మేము పేపర్లో చూసాం మీ మీద కేసు అయిందంట, మా పిల్ల పేరంట అని. అంటే మీకు కాదండి, మా అది నేను నేను కాదండి, ఎవరో పెట్టారు, రాంగ్ గా పెట్టారు కేసు అంటే. మేడం మీరు మాకు వచ్చి మద్దతు తెలిపితే మీ మీద కేసు ఏంటి మేడం, మేము వస్తాం మీకు సపోర్ట్ అని వాళ్ళు అంతటి వాళ్ళు వచ్చారు. నేను పిలిచానా వాళ్ళు ఏమన్నా?
సార్. ఆయన అన్నదే డబుల్ జీతం.
చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు.
లక్షలు ఏంటి సార్? అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి?
అవుతుంది సార్, అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
కొద్దిగా నలభై లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుని నాకు ఏ బాధ లేకుండా, మీతో పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుని నాకు మీరు
సార్. మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడని మనం చెప్పలేం కదా. ఇది అంతే. ఇప్పుడు జనం నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను మాట్లాడాను తప్ప
జనాలు మీ దగ్గర రాలేదు కానీ మీరే పిలిచారు కానీ సరే అది వదిలేసేయండి సార్.
నాకు మీ జనం నాకెలా తెలుస్తారు?
మీరే కదా దాంట్లో you WhatsApp channel పెట్టి అందరినీ పిలిచి మళ్ళీ అదే జనాలు రావటం.
అది వేరు, అంతమందికి ఒకేసారి కాదు కాదు.
ఇప్పుడు తండోపతండాలు జనం వస్తే
వచ్చినా కూడా రాంగ్ కదా సార్ అది. ఒక స్టోన్ అమ్మిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇస్తారు, నేను ఇప్పిస్తా అంటాం తప్పు.
మీరు
కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
అవి మరీ పెద్ద ఫిగర్లు కాకుండా కొద్దిగా మంచి అనుకూలంగా ఉండేది చేయండి స్వామి. నా టాలెంట్ అస్సలు చూపించట్లేదు. ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా, ఫస్ట్ నుంచి జేబులో తెల్ల కాగితం ఉంటుంది. నేను ఎవరితో పోట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అని మీకు తెలుసు. మీరు మళ్ళీ లక్షన్నరని తీసుకెళ్ళి మళ్ళీ ఎంత చేసినా మీరు కమిట్మెంట్ మీద నిలబడే మనిషి అయితే మీరు లలిత్ గారిని కూర్చోబెట్టి, స్వామి మనం లక్షన్నర రూపాయలు డబ్బులు తీసుకున్నాము, తీసుకున్న తర్వాత మనం ఒక మాటలో నిలబడిపోయాము, మనం మాట్లాడొద్దు స్వామి అని మీరు అనాలి.
ప్రైవేట్ లో వీడియోలు పెట్టాలా?
అదేంటి మరి మాట్లాడండి, అదేంటి అదేంటి మళ్ళీ
ఏంటి శివ గారు?
ఇప్పుడు నేను వీడియోలు పెట్టాలా ప్రైవేట్ లో?
పనికిరాని అసలు అసలు ఒక రూల్ ఉందా, ఒక పద్ధతి ఉందా, ఒక వ్యవహారం ఉందా? దానికి రిటర్న్ రాదని ముందు కాగితం మీద రాసిచ్చింది. వందల వేల మంది దాన్ని పెట్టుకుని బాగుపడింది. అన్ని చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మీరేదో చెప్పారని మీ వెనకాల రావటం, ఆ పది మంది వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా? వాళ్ళతో మాట్లాడితేనే జరుగుతారు. వాళ్ళతో ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు, అది అయిపోయింది, అది తీసేయాలి.
దానికి దానికి
అది కమిట్మెంట్ లేకపోతే ఎట్లా సార్ దేనికైనా?
డబ్బులు తీసుకోవాలి మీ పార్టీ
క్లోజ్, ఇంకా ఏ టాక్స్ లేవు.
ఏదున్నా మనం మాట్లాడుతాం. మూడో తారీఖు ఫైనల్ అయిపోతుంది, మూడో తారీఖు అయిపోయింది. ఆ వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. ఇక్కడ మీ వ్యాపారం మీరు, మా మా వ్యాపారం మాది.
మీరు రేపే తీసేయండి సార్, ఆయనది తీసేయాలి. ఎందుకంటే ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక గ్యారెంటీ. మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను, ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే నాలుగో తారీఖు
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేం బాధితులు కూడా మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో అది తీసేయాలి.
తీసేస్తాం.
మళ్ళీ సెటిల్మెంట్ కానీ, మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం కానీ.
ఆయన రెస్పాన్స్.
ఎవరు బండి తాళం తీస్తారా? ఎస్పీఎస్ సార్ సార్ రమ్మన్నారు. మీరు అవతల మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట. అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి.
మీరు తీసుకెళ్తారు కానీ.
చెప్పినప్పుడు వింటే బాగుంటుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేము కోఆపరేట్ చేస్తాం సార్. కూర్చోండి సార్, నా బండి తీసుకున్నారు నన్ను అటు రండి సార్ ప్లీజ్. నేను నడపగలను, నడపండి రండి.
ఆ రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు, ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని, ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాకులు ఎత్తుకుపోయాయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడ్ గాడు. వాళ్ళ వాళ్ళ పుస్తకంలో గాడ్డు ఆ రాడ్ అట్టుకుని ఇవన్నీ బదులు కొట్టామన్నాడు. మ్యాట్ గాడు వాడు. గాడ్ కాదు, ఫ్రాడ్.
ఆడు గాడ్ కాదు, గాండు.
ఎందుకే మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలకు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడే మరి ఇంకెవరు ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక వంద కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడార పండగలలో మిస్ మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్
కుమ్మే హెల్మెట్ తీసుకో.
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఒళ్ళంగులు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకోని
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడు మూడు మేకలు కొట్టారంటారు. ఆ మూడు మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క అనుకోపోని చెక్క రెండు చెక్కలు వేశారు కదా,
అంటే నీ మీద కొట్టేశారు డార్లింగ్. ఇదేంటిది దారుణం?
ఆ రెండు చెక్కలు మరి
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు? వాడు psycho. Jehovah is the psycho God.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
కూడా సృష్టి అయ్యా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
నువ్వు క్రైస్తవ దేశానికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే అమెరికా క్రైస్తవ దేశం కాదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అమెరికా క్రైస్తవ దేశం కాదు.
You still need help from the boss. We need help from the boss. Somebody said to me the other day, you're the most famous person in the world by far. I said, no, I'm not. No, I'm not. They said, yes, you are. I said, no. They said, who's more famous? I said, Jesus Christ.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకే అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
మీ మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా?
ఇంట్లో అంతా పిలిపించుకుంటున్నావు నే బంగారు కొండ. పాపం వాళ్ళకేం తెలుసు, ఒకరి బండి కాకపోతే ఇంకో బండి ఎక్కిపోతావని లంజం ఉండా.
మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు.
ఎర్రి ముండా.
దొంగ లంజ అంటే అర్థం మీకు తెలుసా? విషం చిందించే లంజ అంటే తెలుసా?
శుభ్రంగా మీ అమ్మలకి మీ పిల్లలకి శుభ్రంగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని శుభ్రంగా నీట్గా పద్ధతిగా శుభ్రంగా ఉండమని చెప్పండి. అంతేగాని మేరీ కంటే మొగుడు లేదు, ముండ లేదు, దానికి ఎలాగ లేడు కాబట్టి వాడు దగ్గర తగలడు.
చిన్న లంజిడాన బద్మాష్ ముండా, ముసలి ముఖంలా చెప్పు నీది, నీ ముసలి ముఖంలా సాడుబొయ్యా. రోడ్డు మీదకి వెళ్ళి నువ్వు పోతుంటే వెనకకెళ్ళి నీకు లారీ వచ్చి గుద్దని మొగుళ్ళే నువ్వు తీసుకోకే ముండా, తీసుకోకు. నీలాగానే ఉత్తుత్తి సింధూర్లు వేరేల పేరు మీద పెట్టుకుని బతుకుతలేనే ముండా.
ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా మీకు?
నీ అమ్మనంద మంది దెంగితే పుట్టిన నీతి.
కొంతమంది పరిమాణాలు ఒళ్ళంగులు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లు పనులు చేసుకోలేక
సొంత కాళ్ళ మీద కాయ కష్టం చేసుకుని బతకాలి. ఇలాంటి లంజలకి చేత కాదు.
వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఏందిరా?
ఏం లేదక్క, ఎక్కడెక్కడి నుంచో ఎవడెవడో మీ దగ్గరకు వస్తూ ఉంటారు. వానికి ఏ రోగం ఉందో తెలియదు.
అయితే
నేను చెప్పేది కొంచెం వినండి అక్క, మీ మంచి కోరే చెప్తున్నా. ఇట్లా చేయడం మంచిది కాదక్క. అక్క, మీ దగ్గరికి కస్టమర్లు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఇచ్చి పెట్టుకోమని చెప్పుర్రి.
వస్తే ఏంది
అక్క? దీన్ని నిరోధ అంటారక్క. మీ దగ్గర కస్టమర్ వస్తాడు కదక్క, అతనికి ఇది ఇచ్చి తొడుక్కోమని చెప్పుర్రి. ఇది తొడుక్కుంటే నీకు కస్టమర్కి ఎలాంటి రోగాలు రావక్క.
వాడిపోక ముందే నన్ను వాడుకో.